కొవ్వూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నందు శుక్రవారం ఎమ్మెల్సీ 30 ఓటర్ల పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మెంబర్లకు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసిన కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం తీసుకొచ్చిన 3 రాజధానుల బిల్లును శాసనమండలిలో టీడీపీకి బలం ఉండి అడ్డుకోవడం వలన బిల్లు ఆగిపోయిందని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్ర షుగర్స్ జేఎండీ పెండ్యాల అచ్చిబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వం పతనం ఈ ఎమ్మెల్సీ ఎన్నిక గెలుపుతోనే ప్రారంభం అయిందని అన్నారు. అటువంటి ఈ ఎమ్మెల్సీ ఎన్నికలను ఎమ్మెల్సీ 30 ఓటర్ల పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మెంబర్లు బాధ్యత తీసుకుని ఓట్లు వేయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ observer Gorrela Sridhar, MLC observer Kotni Balaji, ద్విసభ్య కమిటీ సభ్యులు Kantamani Ramakrishna Rao, Jonnalagadda Subbaraya Chowdary, cooperative urban bank అధ్యక్షులు మద్దిపట్ల శివరామకృష్ణ మరియు కూటమి నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలియజేసుకుంటూ ఇవాళ స్వయంగా బాబు గారు ఈ మీటింగ్కి వచ్చారంటే ఎన్నికల విషయంలో మనం ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలోనే కొవ్వూరు నియోజకవర్గం నుంచి రాజశేఖరం గారికి అత్యధిక ఓట్లు వేయించే విధంగా మీ అందరూ కష్టపడాలి. ఎందుకంటే మీకు ఆల్రెడీ బ్యాలెట్ నెంబర్లు వచ్చినాయి. దాదాపుగా 35 మంది పోటీ చేస్తా ఉన్నారు. ఆ 35 మందిలో మొదటిగా సీరియల్ నెంబర్ 1 పేరాబత్తుల రాజశేఖరం గారు. ఆయన యొక్క పేరు ఉంటుంది, 1 సీరియల్ నెంబర్ పక్కన ఫోటో ఉంటుంది, ఫోటో పక్కన బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ లో ఎన్నికల అధికారి ఇచ్చినటువంటి పెన్నతోటి ఒకటైన అంకి మాత్రం వేయాలి, కాకుండా ఒకటైన అంకి మాత్రమే ఒక గీత దాన్ని ఒక అంకిగా ఒకటిగా వేయాలి. ఓటర్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ ఎన్నికల బూత్ వరకు తీసుకొచ్చి ఓటు వేయించే వరకు కూడా ఆ గ్రామంలో ఉంటున్న నాయకులందరూ కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, thank you, thank you for.
అలాగే కొవ్వూరు సోదరి సోదరులకు మీ అందరికీ నా నమస్కారాలు. ఈవేళ మీ అందరికీ తెలుసు, గత 9 నెలలు క్రితం మనం చాలా కష్టపడ్డాం. ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు. ప్రతి ఒక్కరూ ప్రతి విలేజ్లో కూడా, ప్రతి పల్లెటూరులో కూడా ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వచ్చి మొన్న ఎలక్షన్లో చాలా కష్టపడి మనం పార్టీని గెలిపించుకున్నాం కదా. నేను ఒక్కడనే కాదు, మీరందరూ కూడా ఓత ఉండటం వలన ఈవేళ మనం పార్టీని తిరిగి గెలిపించుకోగలిగాం. మీ అందరికీ జ్ఞాపకం ఉండొచ్చు, ఇలాగే మనం అందరం గెలిచామని మనం ఇంట్లో కూర్చున్నాం అనుకో, ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ మంద కాదులే, చదువుకున్నవాడు ఎవడో వచ్చి ఓటేస్తాడు అని అనుకోవద్దు. ఎక్కడైతే మనం రిజిస్టర్ చేయించామో బయట ఓట్లు ఉన్నా సరే వారిని వచ్చేటట్టు చేయించుకుంటానికి చేసుకునేటట్టు చేసుకోవాలి. కారణం ఏంటంటే మీకు ఒక ఉదాహరణ కూడా చెప్తా.
వైఎస్ఆర్సిపి డౌన్ఫాల్ కూడా ఎమ్మెల్సీతోనే స్టార్ట్ అయింది. మీ అందరికి జ్ఞాపకం ఉంది కదా, ఏమండి స్టార్ట్ అయింది కదా, డౌన్ఫాలే స్టార్ట్. మన చంద్రబాబు నాయుడు గారు మనం ఏ రోజైతే రోడ్డు ఎక్కి మనం పార్టీని గెలిపించుకున్నామో ఆ రోజు నుంచి ఆయన మన నిద్రపోడు, ఆయన నిద్రపోడు, మన నిద్రపోను. ఈ ఎలక్షన్లు మనకి కంటిన్యూస్గానే ఉంటానే ఉంటాయి. కానీ ఇలాంటి ఎలక్షన్లు ఏంటంటే ఒక నిదర్శనం ఇస్తాయి. పార్టీ ఏం చేస్తుంది, పార్టీ చేస్తే మనం గెలిపించుకోవాలి అని ప్రతి ఒక్కడికి ఉంటుంది. అలాగే ఈ MLC ఎలక్షన్ ఏంటంటే మనం ఊర్ల మీద పడేసి మీటింగ్లు వేసేసి జనాన్ని పోగు చేసుకొచ్చే ఎలక్షన్ కాదు ఇది. ఇది చదువుకుని మనం ఓటర్లని ఐడెంటిఫై చేసుకుని వాళ్ళని తీసుకొచ్చి ఓటు చేయించుకునే ఎలక్షన్. ఇలాంటి దాంట్లో మనం ఏమాత్రం అశ్రద్ధ చేస్తే మన వైఎస్ఆర్సీపీకి 3 సీట్లు ఎలాగైతే పోయినాయో మనకి కూడా పోతాయి. ఎందుకంటే అందరూ చదువుకుని ఎక్కడెక్కడే ఉంటారు. నేను చదువుకున్నాను, బాగా చదువుకున్నాను, నాకు ఓటు వేయండి అని వచ్చి బోర్డు మంది ఉంటారు. ఏ పార్టీ అయినా పర్వాలే. ఇవాళ ఏంటంటే అవతల వ్యక్తి మంచోడు కదా అని వేసి ఓట్లు ఉంటాయి, పార్టీని పట్టించుకోరు. అంచేతే పూర్వం కూడా పార్టీల మీద చేయలేదు. కానీ ఈవేళ మనం ఆ నిదర్శనం మనకు కనపడుతుంది కళ్ళెదురకుండా. ఆ 3 సీట్లు అయితే ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీకి పోయిందో చూసారా ఎంత డల్ అయిపోయిందో పార్టీ. ఆ పరిస్థితి మనకు రాకూడదు. అలాగే ప్రతి ఒక్కడు కూడా మన ఊర్లో ఉన్నటువంటి ఓట్లు ఎవరైతే ఇన్ఛార్జెస్ పెట్టారో ఆ ఇన్ఛార్జెస్ సిన్సియర్గా చేసి, నేను అనుకుంటూ ఇప్పుడు దాకా నేను మాట్లాడలేదు కానీ ఇక్కడ ప్యాంప్లెట్స్ ఇస్తానే ఉన్నారు. ఆ ఇన్ఛార్జెస్ డెఫినెట్, ఎందుకంటే 30 ఓట్లు అలా పెట్టుకున్నాం కాబట్టి. కానీ మీకు అవసరాన్ని బట్టి మనకి బయట ఉంటే కొంతమంది చాలామంది హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, పిల్లలు అందరూ హైదరాబాద్లో ఉంటున్నారు ఉద్యోగాలకి. మనం ఏం రప్పిస్తాంలే, ఎవరో ఒకళ్ళు వస్తున్నాడు పోతున్నాడు అనుకుంటారు. కానీ ఇది మాత్రం మీరు మర్చిపోవద్దు. ఆ నిదర్శనం మీరు మొన్న జరిగిన వైఎస్ఆర్సీపీ ఎలక్షన్లో జరిగినటువంటిది మనకు జరగకూడదు. మనకు జరిగిందంటే మనకు డౌన్ఫాల్. అంచేత మనం ప్రతి ఎలక్షన్లు కూడా, ప్రతి పంచాయతీ మెంబర్షిప్లు కూడా, ప్రతిదీ కూడా సీరియస్గా తీసుకుని మనం గెలిపించుకున్నటువంటి తెలుగుదేశం పార్టీని మళ్ళీ 15 సంవత్సరాలు గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.